Hello అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో వరలక్ష్మి అమ్మవారికి శారీ ఎలా డ్రాపింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లారిటీగా చెప్పబోతున్నానండి. ఈ విధంగా కనుక మీరు వరలక్ష్మి అమ్మవారికి saree dropping చేసుకొని అలంకరించుకున్నారంటే చాలా బాగుంటుందన్నమాట. బిగినర్స్ కూడా ఈ వీడియోని చూసి తప్పకుండా నేర్చుకోవచ్చు. సో ఫస్ట్ శారీని ఇలా తీసేసుకొని పొడవుగా నిడువుగా ఉంటుంది కదా, వాటిని రెండు మడతలు పెట్టుకోవాలండి. ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా స్ట్రైట్గా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోండి. నెక్స్ట్ ఫస్ట్ నుంచి కూడా చూసారు కదా, నేను చిన్న చిన్న కుచ్చులుగా ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా కొన్ని కుచ్చులుగా ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఏమైనా స్టెప్ పిన్స్ ఉంటే పెట్టేసుకోండి. ఇలా క్లిప్పులు పెట్టుకుని ఇంకొంచెం ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఉండాలన్నమాట. శారీని ఇలా పొడవుగా ఇలా వేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి నేను కుచ్చుల్ని ఈ విధంగా పెడుతున్నాను. చాలా ఈజీ అండి, ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ శారీని స్ట్రైట్గా తీసుకొని మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని ఇలా మధ్య మధ్యలో క్లిప్పులు పెట్టుకోవటం అనమాట. సో ఇలా అయిన తర్వాత కొన్ని కుచ్చుల్ని మనం సగం వరకు పెట్టిన తర్వాత పళ్ళుని పెట్టుకోవడానికి మనం కొంచెం బయటని ఉంచుకోవాలి. పళ్ళు పెడుతుంటాం కదా మనం, దీనికోసం నేను ఇంత పళ్ళుని ఉంచుకున్నాను. ఈ పళ్ళుని కూడా మనం ఎలా స్టెప్ పెట్టుకుంటామో అలా శారీకి మనం ఎలా స్టెప్ పెట్టుకుంటామో అంతకంటే కొంచెం చిన్నది పెట్టుకోవాలి. ఇలా నేను ఇలా కుచ్చులు పెడుతున్నాను కదా, ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని ఇక్కడ ఏదైనా పిన్ ఉంటే పెట్టుకున్నారంటే కుచ్చులు అటు ఇటు జరిగిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా కొంచెం సర్దుకొని ఇక్కడ కూడా ఒక పిన్ పెట్టుకుంటే కుచ్చులు అనేవి చెదిరిపోవు, మనం ఎంత బాగా పెట్టుకుంటే అలానే ఉంటాయన్నమాట. సో పళ్ళు అయితే ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు శారీ మొత్తం కూడా ఇలా ఈజీగా మనం ఫోల్డింగ్ చేసుకున్నాము, ఇంకా కుచ్చులన్నీ పెట్టేసుకున్నాము. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఈ శారీని ముందు రోజు ఫోల్డింగ్ చేసుకుంటే నెక్స్ట్ డే కట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్టాండ్ ఉంటుంది కదా, ఒక స్టాండ్ని ఒక టేబుల్ పైన పెట్టుకొని, ఇప్పుడు స్టాండ్ లేకపోతేనే మామూలు బిందె పెట్టుకుంటాం కదా, పూజ బిందెలు ఏమైనా ఉంటే అలా అయినా పెట్టుకోవచ్చు. లేదు ఇలాంటి స్టాండ్ ఉన్న వాళ్ళు ఇలాంటి స్టాండ్ని పెట్టేసుకొని స్టాండ్లోకి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని కుచ్చులన్నీ కూడా సర్దుకోవాలి. చాలా ఈజీ అండి ఈ saree dropping చేసుకోవటం, ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేస్తారు. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ శారీ నిలువుగా అలా పొడవుగా తీసుకుని మిడిల్లోకి మడత పెట్టేసుకుని కుచ్చుల్లా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు పెట్టేసుకోవటమే.
సో కొన్ని కొన్ని శారీలు చేసుకోవటం చాలా ఈజీ అవుతుంది, కొన్ని కొన్ని చాలా కష్టంగా ఉంటుందన్నమాట. కుచ్చులన్నీ ఇలా సర్దుకున్నాక ఇప్పుడు పళ్ళు ఉంటుంది కదా, ఈ పళ్ళుని మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వేస్తున్నాను. మీరు కనుక ఇంకా వేరేలా ముందుకి పైట రావాలి అనుకుంటే బ్యాక్ సైడ్ నుండి తీసేసి ఫ్రంట్కి వేసుకోవచ్చు అనమాట. నేను మామూలుగా అలంకరించాను, అంటే అమ్మవారిని మీకు చూపించడానికి కోసం saree dropping ఎలా చేయాలి అని అలంకరించాను. నేను పూజ అయితే ఇప్పుడు చేయట్లేదు. సో ఈ విధంగా ఇలా శారీని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నారంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇంకా మీ దగ్గర ఏమైనా జ్యువెలరీస్ ఉంటాయి కదా అమ్మవారికి అలంకరించుకోవటానికి కోసం, ఆ జ్యువెలరీస్ని పెట్టేసుకోవచ్చు. నేను నార్మల్గానే రెడీ చేశానన్నమాట, అంటే మీకు చూపించడానికి కోసమని, పూజ కోసం కాదు. సో ఈ విధంగా అమ్మవారిని ఇలా మీ దగ్గర ఉన్న నగలతో అలంకరించేసుకొని saree dropping చేసేసుకొని ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుందన్నమాట. సో బ్యాక్గ్రౌండ్ కూడా మార్చేసుకున్నాను, నా దగ్గర ఉన్న వాటితోనే నేను ఈ విధంగా అలంకరించేస్తానండి. ఇలా ముందు రోజే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇలా saree dropping చేసేసుకుని ఉంచుకోవాలి. ఆ రోజు ఉదయాన్నే మనం పూజ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది, లేదంటే ఆలస్యం అయిపోతుందన్నమాట. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి ఎలా ఉందనేది. అలాగే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుంది ఫ్రెండ్స్. Thank you.